మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. మన అనుకున్న వాళ్ళే మన గురించి నానా రకాలుగా మాట్లాడతారు. ఈ విషయం మనకు తెలిసినప్పుడు అడగాలి, కడిగేయాలి అని ఆవేశపడకూడదు. ఏమీ జరగనట్టు ఉండాలి. ఒకవేళ మనం ఆవేశపడ్డాము అనుకో, వాళ్ళు తమ తప్పు ఒప్పుకోరు. సరికదా మనల్ని వాళ్ళు రెచ్చగొట్టి కోపంతో మనం మాట్లాడిన మాటలతో మనల్ని తప్పుగా చూపిస్తారు. మనం శాంతంగా ఉండడం చూసి వాళ్ళ మనశ్శాంతి వాళ్ళే పోగొట్టుకుంటారు. ఇదే ఈ ఆలోచనే ఇప్పట్లో ఆయుధం లాంటిది.